Adoni పట్టణ ప్రజలకు హెచ్చరిక. వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ముందస్తుగా మత పెద్దలతో సమన్వయం చేసుకుని వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని adoni DSP హేమలత గారు సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పండగ వేళ శాంతి భద్రతల పరిరక్షణ, రద్దీ నియంత్రణ మరియు మ్యూజిక్ వినియోగాలపై నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉందన్నారు. అనుమతి లేకుండా మండపాలు ఏర్పాటు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి, రాబోయే వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి ఉత్సవ కమిటీ వాళ్ళందరినీ పిలిపించి ఆ వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖకు పూర్తి సహకారం అందించి శాంతియుతంగా పండుగను జరుపుకోవాలని DSP హేమలత గారు adoni పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఆ గైడ్ లైన్స్ ఏంటంటే, ప్రతి ఆదోనిలో, adoni sub division లో పెట్టే ప్రతి విగ్రహం కూడా పోలీస్ పర్మిషన్ తీసుకొనే పెట్టాలి. And at the same time మేము ఒక ప్రిస్క్రైబ్డ్ టైం ఇస్తాము, ఆ టైంకే వీళ్ళు స్టార్ట్ చేయాలని కూడా చెప్పాము. ఆ విగ్రహాన్ని తీసి వెహికల్ లో పెట్టడం ఇవన్నీ ఒక పర్టికులర్ టైం కని చెప్పాము, ఆ టైంకే స్టార్ట్ చేయాలని చెప్పాము. దాన్ని ఏ వైలేషన్ ఉండకూడదని కూడా వాళ్ళ క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఇచ్చాము. అండ్ ఈ ఈసారి కొత్తగా ఏంటంటే కొన్ని మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర, చిన్న చిన్న విగ్రహాలు కాకపోయినా కొన్ని పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర ఆ టెంపరరీ సీసీ కెమెరాస్ ని ఇన్స్టాల్ చేయమన్నాము. ఆ in order to prevent crimes ని ప్రివెంట్ చేయడానికి, ఫర్దర్ ఏదైనా జరిగే క్రైమ్స్ ని డిటెక్ట్ చేయడానికి సీసీ కెమెరా.